రిజిస్ట్రేషన్కు సంబంధించి ఓటీపీ విధానాన్ని రద్దు చేయాలని, పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పి ఇటు డాక్యుమెంట్ రైటర్లు బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. పాత విధానమే బాగుందని, ఈ ఓటీపీ విధానం వల్ల తాము చాలా ఇబ్బందులు గురుతున్నామని, చాలా ఆర్థికంగా కూడా ఇబ్బందులు గురి కావాల్సి వస్తుందని చెప్పి వీళ్ళంతా ఒక నిరసన వ్యక్తం చేశారు. భారీ స్థాయిలో డాక్యుమెంటరీలు అందరూ వచ్చి పెన్ డౌన్ కార్యక్రమం చేపట్టి నిరసన తెలియజేశారని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో తీసుకొచ్చిన ఓటీపీ విధానాన్ని వెంటనే రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేయాలని చెప్పి బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట డాక్యుమెంట్ రైటర్లు మొత్తం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిజిస్ట్రేషన్లో ఓటీపీ విధానం వల్ల క్రయ విక్రయదారులు నానా అవస్థలు పడుతున్నారని, ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయాలంటే 2-3 రోజులు పడుతుందని, ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్కి ఇరువైపులా 12 ఓటీపీలు చెప్పవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఓటీపీలు చెప్పలేని నిరక్షరాస్యులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ ఓటీపీ విధానంలో ఏ ఒక్క ఓటీపీ తప్పుగా చెప్పినా తిరిగి మొదటి నుంచి తయారు చేసి కొత్తవి స్టాంప్ పేపర్లు తీసుకుని ముద్రించవలసిన పరిస్థితి వస్తుందన్నారు. రోజుకు 10 డాక్యుమెంట్లు పాత విధానంలో తయారు చేసి మేము ఈ ఓటీపీ విధానం ద్వారా ఒక్క డాక్యుమెంటు తయారు చేసేందుకు కష్టంగా మారిందని చెప్పి ఆవేదన వ్యక్తం చేశారు. దాంతో క్రయ విక్రయాలతో పాటు డాక్యుమెంట్లు రైటర్లు ఇబ్బంది పడుతున్నారని, జిల్లా వ్యాప్తంగా 2-3 రోజుల నుంచి డాక్యుమెంట్ రైటర్లు అందరూ తమ అసోసియేషన్ తరపున ఇటు పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో పాత విధానాన్ని ఏ విధంగా కొనసాగించారో అదే విధంగా కొనసాగించాలని చెప్పి ఇటు అసోసియేషన్ తరపున ఇటు సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట వీళ్ళంతా నిరసన వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు.
ఇటు ప్రభుత్వం వాళ్ళు కార్డు ప్రైమ్ 2.0 అనే సాఫ్ట్వేర్ సిస్టమ్ తీసుకొచ్చారు సార్. ఆ సిస్టమ్ వచ్చినప్పటి నుంచి సమస్యలు అధికంగా ఉన్నాయి. ప్రైవేట్ అటెండెన్స్కి పెద్దవాళ్ళు ఎవరన్నా ఇంటి దగ్గర కూర్చొని రిజిస్ట్రేషన్ చేయాలంటే అనుమతి లేకుండా చేశారు. అదేమనంటే జిల్లా రిజిస్ట్రార్ గారు అనుమతిస్తే దాన్ని ప్రైవేట్ అటెండెన్స్ చేయొచ్చు అంటున్నారు. కానీ అధికారులు దాన్ని ఎవరు కోఆపరేట్ చేయడం లేదు. నెక్స్ట్ ప్రతిదీ పబ్లిక్ డేటా ఎంట్రీ, ఒక దస్తావేజ్ తయారు చేసేటప్పుడు పబ్లిక్ డేటా ఎంట్రీ అనేది ఒకటి కమిట్ చేశారు సార్. పబ్లిక్ డేటా ఏంటంటే పబ్లిక్ ఎవరు చేసుకోలేదు సార్. అది కూడా దస్తావేజ్ లేకరే దస్తావేజ్ తయారు చేసిన తదుపరి డేటా ఎంట్రీ ఇచ్చుకోవాల్సి వస్తుంది. డేటా ఎంట్రీ ఇచ్చుకున్నప్పుడు స్లాట్ బుక్ చేయమన్నారు సార్ ఫస్ట్ మొట్టమొదట్లో. నెక్స్ట్ స్లాట్ బుక్ చేసిన అది మొదలుపెట్టిన తర్వాత ఓటీపీ చెప్పమన్నారు. ఆ ఓటీపీ అనేది ఫస్ట్ ప్రవేశపెట్టినప్పుడు 2 సార్లు మాత్రమే ఓటీపీలు వచ్చేది, 2 సార్లు చెప్పేవాళ్ళమి. తదుపరి ప్రతి ఒక్కరు కొనుగోలుదారు, అమ్మకందారు అందరూ చెప్పమంటున్నారు. అమ్మకందారులు నలుగురు ఉన్నారు, కొనుగోలుదారులు ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి 12 ఓటీపీలు పోతాయి సార్. ఈ 12 ఓటీపీలు చెప్పడంలో సర్వర్ లేకపోయినా ఓటీపీ సర్వర్ సమస్యలు ఫేస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ ఓటీపీ సిస్టమ్ ప్రభుత్వం రద్దు చేయాలని పలుమార్లు అధికారులకి, మంత్రులకి చెప్పినా కూడా దీన్ని రద్దు చేయడం లేదు సార్. మాకు ఒక దస్తావేజ్ తయారు చేయడానికి ఒక్కరోజు సమయం పడుతుంది సార్. చేయాలంటే 10 దస్తావేజ్ చేయగలిగే వాళ్ళమి ఒక్క దస్తావేజ్ మాత్రమే తయారు చేయగలుగుతున్నాం. ఈ ఓటీపీ సిస్టమ్ని మెయిన్గా తీసేయాలి సార్. మేము కోరుకునేది మరీ మరీ అది. నెక్స్ట్ డేటా ఎంట్రీ అనేది బయట పబ్లిక్ చేయలేని పరిస్థితి సార్. అది ఆఫీసులోనే పెట్టాలి మా కోరిక. నెక్స్ట్ ఒక చెక్ స్లిప్ వేసిన తదుపరి దానిలో చిన్న మిస్టేక్ ఉన్నా దాన్ని అమెండ్మెంట్ చేసే అధికారం సబ్ రిజిస్టార్కి ఉండింది సార్. ఇంతకుముందు సాఫ్ట్వేర్లో అది తీసేశారు. ఆ అమెండ్మెంట్ అధికారం సబ్ రిజిస్టార్కి ఇస్తే తప్పులు దొరకకుండా ఉంటాయి. ఒకవేళ తప్పు దొరికితే మళ్ళీ మొట్టమొదటి నుంచి చెక్ స్లిప్ వేయాల్సి వస్తుంది. ఇదంతా లాంగ్ ప్రాసెస్ అయిపోతుంది సార్.
మళ్ళీ ఓటీపీలు చెప్పాల్సి వస్తుంది.
మళ్ళీ ఓటీపీలు అయితే పార్టీలు ఇదేందయ్యా ఇన్నిసార్లు ఓటీపీలు అడుగుతున్నారు మమ్మల్ని. అందువల్ల కష్టతరంగా ఉన్న పని కాబట్టి మేము ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం, ఈ ఓటీపీలను తీసివేయండి.
జీపీ వెళ్ళిన
ఒక వ్యక్తి జీపీ ఇచ్చి వేరే ఊరికి వెళ్ళాడు సార్. ఆ జీపీ ఇచ్చినప్పుడు ఆ జీపీ మీద సబ్ రిజిస్టర్ గారు రిజిస్టర్ చేసేది, ఎవరైతే ఏజెంట్గా ఉండారో వాళ్ళు ఓటీపీ చెప్తే సరిపోయేది. ఇప్పుడు జీపీ ఇచ్చిన వ్యక్తిని కూడా ఓటీపీ చెప్పమంటున్నారు. ఆ వ్యక్తి ఎక్కడో ఉంటాడు, ఆయన ఫారిన్కి వెళ్ళి ఉంటాడు, లేకపోతే ఇంకెక్కడో ఉండొచ్చు. ఈ ఓటీపీ వల్ల దస్తావేజ్ తయారు చేయలేకపోతున్నాం. ఈ ఓటీపీలు ప్రధాన సమస్య మాకు ఓటీపీలదే. ఈ ఓటీపీలు తొలగించి ఇదివరలో లాగా సబ్ రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంటు చెక్ స్లిప్ వేసే విధానాన్ని ప్రవేశపెట్టాలని మేము కోరుకుంటున్నాం. దానికోసం మేము పెన్ డౌన్ చేస్తున్నాం. నిన్న 15వ తేదీ చేసాం, ఈరోజు 16వ తేదీ పెన్ డౌన్ చేస్తున్నాం. ఇది కనుక ఈ సమస్య గవర్నమెంట్ తీర్చలేకపోతే స్టేట్ వైడ్ స్ట్రైక్ కూడా మేము సంసిద్ధం అవుతున్నాం సార్.